ప్రార్థన చేసుకుందాం. అందరూ రెండు చేతులు పైకెత్తి, ఎన్నో సంవత్సరాలుగా ఈ నూతన మందిరం ప్రభువుకి ప్రతిష్ఠించాలని సర్వాంగ సుందరముగా తీర్చిదిద్ది ఈ విధంగా ప్రతిష్ఠించుకోవాలని సేవకులు ఎంతో ఆశపడ్డారు. ఆశ కలిగిన ప్రాణాలను తృప్తిపరిచే దేవుడు ఈ సాయం సంధ్యవేళలో చల్లపూట ఈ మందిరాన్ని ప్రభువుకు ప్రతిష్ఠించే గొప్ప భాగ్యాన్ని మనకు ప్రసాదించారు. అందును బట్టి రెండు చేతులు పైకెత్తి కొద్ది క్షణాలు మీరు అలా స్తుతిస్తూ ఉండగా ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన మా తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తోత్రం నాయనా. సరిగ్గా ఓ పాతికేళ్ల క్రితం ఈ ఒంగోలులో కొద్దిగతో ప్రారంభించబడిన పరిచర్య ఒంగోలు పట్టణం ఈ పరిసర ప్రాంతాలు విస్తరించేటట్లుగా ఈ హోసన్నా మినిస్ట్రీస్ పరిచర్యల పట్ల మీరు చూపిన వాత్సల్యాన్ని బట్టి స్తోత్రం నాయన. మీ దాసులు రాజు పాస్టర్ గారికి మంచి ప్రేరేపణ అనుగ్రహించి ఓ చక్కటి దర్శనాన్ని అనుగ్రహించి ఈ నూతన మందిరాన్ని మీ కొరకు కట్టడానికి వారిని అభిషేకించినందుకు స్తోత్రం నాయన. సంవత్సరాల తరబడి ఎంతో ప్రార్థనా పూర్వకంగా ఈ మందిరాన్ని ఈ విధంగా మీ నామ ఘనత నిమిత్తం నిర్మించడానికి మీరు చూపిన వాత్సల్యాన్ని బట్టి స్తోత్రం. నా మందిరం సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడుగాక అని చెప్పారు. మీ మాట సత్యం, మీ మాట నిత్యం, మీ మాట నిరంతరం.
స్తోత్రం
ఈ స్థలమందు నిత్యము మీ కనుదృష్టి నిలిచి ఉండునుగాక.
స్తోత్రం
ఈ స్థలమందు చేసే ప్రార్థనలు మీరు మానక చెవియొగ్గి ఆలకించుదురుగాక.
స్తోత్రం స్తోత్రం. ఆమేన్.
సమస్త అన్యజనులను మీ సన్నిధికి ఆకర్షించున్నందుకు స్తోత్రం నాయన. ఈ మందిరాన్ని తేజో మహిమతో నింపుతూ ఉన్నందుకు స్తోత్రం. పునాది వేసినప్పుడు కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక అని పునాది వేశారు నాయన. ఈ సాయం సంధ్య చల్లపూట వేల మంది మీ బిడ్డలు మీ కలిసి మీ నామాన్ని స్తుతించి ఆర్భాటముగా ఈ మందిరాన్ని మీకు ప్రతిష్ఠించి మందిరములో అడుగు పెట్టబోతుండగా మాకంటే ముందుగా కెరూబులు సెరాపులతో మీరు బయలుదేరి వెళుతున్నందుకు స్తోత్రం.
ఎస్, ఆమేన్. హల్లెలూయా.
ఈ మందిరాన్ని మహిమతో నింపుతున్నందుకు స్తోత్రం.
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 ఈ మందిరంలో అడుగుపెట్టే ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, దీవించండి, ఓదార్చండి, ఆదరించండి, అభిషేకించండి, అభిషేకించండి నాయన.
స్తోత్రం.
మీ తేజస్సుతో నింపండి, కృపతో నింపండి, కృపతో నింపండి, కృపతో నింపండి.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆశీర్వదించి ఈ మూడు రోజుల పాటు నా తండ్రి ఏ ఆటంకము లేకుండా నాయనా ఈ తెలుగు రాష్ట్రాలే కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి వేవేల మంది ప్రజల్ని మీరు తోడుకు రాబోతున్నందుకు స్తోత్రం నాయన. ఈ మూడు రోజుల పాటు ఓ ప్రక్కన స్తుతి ఆరాధనలు, మరో ప్రక్కన సంగీత పరిచర్యలు, మరో ప్రక్కన వాక్య ప్రవాహం, ఇవన్నీ జరుగుతూ ఉండగా మీ ప్రజలు మీరు దీవించుదురుగాక, మీ ప్రజలు మీరు ఆశీర్వదించుదురుగాక, మీ ప్రజలు మీరు అభిషేకించుదురుగాక, మీ ప్రజల ఆరోగ్యం చేత నింపుదురుగాక.
స్తోత్రం, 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 స్తోత్రం. నింపుదురుగాక.
కావలసిన అక్కరలన్నీ మీరు తీరుస్తూ దివ్యనామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి,
ఆమేన్,
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మొదట ప్రారంభించిన తర్వాత ప్రతిష్ఠింపబడిన సేవకులందరూ లోపలికి వెళతారు. ఆ తరువాత విశ్వాస సమాజం లోపలికి వస్తారు. నా చేయి కనబడుతుందా? ఇటువైపున స్త్రీలు, ఇటువైపున పురుషులు, రైట్? దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. ప్రారంభించిన తర్వాత కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవుని మందిరంలో ప్రవేశించండి. సియోనులో నుండి నా తండ్రి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. యెహోవా వలన ఆశీర్వదించబడిన వారులారా, మీరు బయట నిలవనేలా కీర్తనలు పాడుతూ దేవుని మందిరంలోనికి ప్రవేశిద్దాం. హల్లెలూయా. సేవకులందరూ తలా ఒక చేయేశారు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఈ మందిరాన్ని ప్రభు పేరట ప్రతిష్ఠిస్తూ ఉన్నాం. హల్లెలూయా. చప్పట్లు, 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 కేకలు, కేకలు, కేకలు.
చప్పట్లు. హల్లెలూయా, హల్లెలూయా.
నా పేరు పెట్టబడిన నా జనులు కేకలు, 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 కేకలు వేస్తూ హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక. Praise God, hallelujah. Praise Lord, hallelujah.
స్తోత్రం, స్తోత్రం. F minor.
ఉత్సాహగానము చేసేదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును.
చేసేదము ఘనపరచెదము మన యేసయ్య నామమును.
కొట్టు. ఉత్సాహగానము చేసేదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. హల్లెలూయా యెహోవా రఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్, హల్లెలూయా.
యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా
పాడాలి, పాడాలి. షమ్మా షమ్మా యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్. పాడదాం. ఉత్సాహగానము చేసెదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. పాడాలి. ఉత్సాహగానము
చేసెదము
ఘనపరచెదము మన యేసయ్య
నామమును.
చప్పట్లు చప్పట్లు చప్పట్లు. ఓహో, దయచేసి అందరూ చప్పట్లు కొడుతూ ఆత్మీయ ఆరాధనలు
జరుగుచున్నవి,
ఇవన్నీ వాగ్దాన ఫలములేగా. ఆత్మీయ ఆరాధనలు
జరుగుచున్నవి,
ఇవన్నీ వాగ్దాన ఫలములేగా. ఆత్మాభిషేకము సమృద్ధిగా పొంది ఆత్మీయ వరములు
అనుభవించెదము.
ఓహో ఆహా.
అభిషేకం సమృద్ధిగా పొంది ఆత్మీయ వరములు అనుభవించెదము.
పాడదాం పాడదాం. హల్లెలూయా
యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా
గ్లోరీ. షమ్మా షమ్మా
హల్లెలూయా
యెహోవా ఈరే, హల్లెలూయా షాలోమ్,
యెహోవా హల్లెలూయా యెహోవా
రఫా, హల్లెలూయా షమ్మా షమ్మా యెహోవా ఈరే.
యెహోవా హల్లెలూయా హల్లెలూయా యెహోవా షాలోమ్.
చప్పట్లు చప్పట్లు. హల్లెలూయా
యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా యీరే, హల్లెలూయా యెహోవా షాలోమ్,
చప్పట్లు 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 కొట్టాలి ఉత్సాహంగా. ఉత్సాహ ధ్వనులతో చప్పట్లు కొడుతూ ప్రభువుని స్తుతించాలి. ఆమేన్. అందరూ అందరూ చప్పట్లు. హల్లెలూయా యెహోవా.
రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా హల్లెలూయా యెహోవా షాలోమ్,
ఆమేన్. షమ్మా హల్లెలూయా యెహోవా ఈరే. హల్లెలూయా యెహోవా రఫా.
హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా
పాడదాం. షమ్మా షమ్మా యెహోవా ఈరే.
హల్లెలూయా యెహోవా షాలోమ్,
హల్లెలూయా యెహోవా షాలోమ్. హల్లెలూయా యెహోవా షాలోమ్. హల్లెలూయా యెహోవా షాలోమ్ షాలోమ్ షాలోమ్.
యెహోవా షాలోమ్.
హల్లెలూయా. ఓ ఏడు సార్లు బిగ్గరగా హల్లెలూయా అనండి. వేదిక, వేదిక అంటే సాక్షాత్తు దేవుడు తన ప్రజలతో మాట్లాడే ప్రశస్తమైన స్థలం ప్రతిష్ఠించుకోబోతున్నాం. పరిశుద్ధ గ్రంథంలో నెహెమ్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం, నెహెమ్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఐదవ వాక్యం. అప్పుడు ఎజ్రా అందరికంటే ఎత్తుగా నిలవబడి జనులందరూ చూస్తూ ఉండగా గ్రంథమును విప్పెను. విప్పగానే జనులందరూ మరి కూర్చున్నారే, లే పైకి లే, లేగో, బంతి భోజనానికి కూర్చున్నట్లు కూర్చు, రాత్రి కదా ప్రార్థన అయ్యాక భోజనం. లేగు లేగు లేగు, లెగిసారు అందరూ. గుడ్. ఎజ్రా ఎజ్రా నెహెమ్యా గ్రంథం ఎనిమిది ఐదు. ఎజ్రా అందరికంటే ఎత్తుగా నిలవబడి జనులందరూ చూస్తూ ఉండగా గ్రంథమును విప్పెను. విప్పగానే జనులందరూ విప్పగానే జనులందరూ లేచి నిలవబడ్డారు. ఎజ్రా మహాదేవుడైన యెహోవాను స్తుతింపగా జనులందరూ తమ చేతులెత్తి, మాట్లాడితే మంద చేతులెత్తి ఒక్కసారి అన్నారా? ఏం మూడోసారి అంటే పాపమా? జనులందరూ చేతులెత్తి యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యెహోవా కృపా సత్య సంపూర్ణుడు, ఆయన కృప నిరంతరముండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యెహోవా సైన్యములకు అధిపతి యెహోవా, ఆయన దీర్ఘశాంతము గలవాడు, ఆయన కృప నిరంతరముండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఏడు, జనులందరూ నిలవబడి ఉండగా చివరికెళితే లేవీయులు ధర్మశాస్త్రం యొక్క తాత్పర్యం తెలియజెప్పిరి. ఎనిమిది, ఇటీవలి వారు దేవుని గ్రంథమును స్పష్టముగా చదివి వినిపించి జనులు బాగుగా గ్రహించినట్లు దానికి అర్థము చెప్పిరి. తొమ్మిదో వాక్యం చివరిలో, మీరు దుఃఖపడద్దు, ఏడవద్దు, ఈ దినం మీ దేవుడైన యెహోవాకు. పదో వాక్యం చివరిలో, ఏలయనగా ఈ దినం మన ప్రభువునకు ప్రతిష్ఠిత దినం, మీరు దుఃఖపడకండి, యెహోవా యందు ఆనందించుట వలన మీరు. హల్లెలూయా. అటెళ్ళి ఇటెళ్ళి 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 ఐదో తారీఖు ఐదో నెల ఐదు గంటల యాభై ఐదు నిమిషాలకు ఓపెన్ చేసి లోపలికి వచ్చాం. ఇది యెహోవాకు ప్రతిష్ఠిత దినం. ఈరోజు అందరూ సంతోషంగా ఉండాలి. యెహోవాను బట్టి సంతోషించండి, మీ హృదయ వాంఛలన్నీ తీర్చబడునుగాక.
Praise the Lord. ఇప్పుడు వేదికను రూతక్క గారు ప్రార్థన చేసి ప్రభుకు ప్రతిష్ఠించబోతున్నారు.
Praise the Lord. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, దయా కనికరించిన మా ప్రియమైన ప్రభు పరిశుద్ధ నామమునకు స్తుతులు, స్తోత్రం, స్తోత్రం నాయన. పరిచర్యని, ఈ నగరాన్ని, సంఘాన్ని మీరు ప్రేమించి, మినిస్ట్రీని ప్రేమించి తండ్రి, ఈ ఒంగోలు మహాపట్టణంలో ఓ చక్కని మందిరం నిర్మించుకోవటానికి సాహసకార్యాలు చేసే మీ హస్తములు చాపినందుకు స్తోత్రాలయ్యా. దేవా, మీ కృప నాయనా, మీ కృప ద్వారా సమస్తమును జరిగించుచున్న దేవా, జరిగించబోతున్న తండ్రి మీకు స్తోత్రాలు. మీకేమిచ్చి కూడా మీరు రుణము తీర్చలేని వారిమి తండ్రి. ఎన్నో గొప్ప కార్యాలు మా పట్ల మీరు చేసి ఉన్నారయ్యా. ఇకను చేయుటకు శక్తిగల తండ్రిగా ఉన్నందుకు స్తోత్రం నాయనా. ఈ మందిరం యొక్క ప్రతిష్ట ఆరాధనని ప్రారంభం నుంచి ముగింపు వరకు మీ మహిమతో నింపి నడిపించండి నాయనా. యేసయ్యా, మీకు స్తోత్రాలు, స్తోత్రాలు. మరి ముఖ్యంగా నాయనా ఈ బలిపీఠమును, పులిపీఠమును తను ప్రత్యక్షంగా మీరు ప్రత్యక్షమయ్యి కెరూబుల మధ్యలో ఉండి సెరాపుల మధ్యలో నుండి మీరు మాట్లాడిన దేవుడు నాయన. మీ వాక్కు కొరకు వేచిన నీ ప్రజలతో ప్రభువా మీరు మాట్లాడి నీ ప్రజలను సంతోషింపచేసినందుకు స్తోత్రములు. మీ వాక్కు వెల్లడవుతున్న తోడని రోగులు స్వస్థపడినట్లు, పాపికి రక్షణ కలుగునట్లు, సంఘంలో క్షేమాభివృద్ధి పొందినట్లు, వృద్ధి చెందినట్లు, మందిరుల మేళతో తృప్తి పొందినట్లు ప్రభువా మీరు కార్యం జరిగించుచున్నందుకై మీకు స్తుతులు స్తోత్రాలు ఘనత మహిమ ప్రభావం ఆరోపించుకొనుచు దీని నిమిత్తం శ్రమపడిన ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించి అత్యధికంగా వృద్ధిని కలుగు చేయమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యొక్క త్రియేక దేవుని నామమునకు ఈ బలిపీఠమును ప్రతిష్ఠించుచున్నాం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. అందరూ చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ దేవునికి బిగ్గరగా hallelujah, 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 hallelujah. Praise the Lord, praise the Lord. చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ పరిశుద్ధాత్మ పూర్ణులై హల్లెలూయా, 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 హల్లెలూయా. నా స్తుతి పాత్రుడా యేసయ్య, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా. గ్లోరీ. అందరూ చప్పట్లు కొడుతూ గ్లోరీ.
స్తోత్రం. నీ వాక్యమే నా పరవశము, నీ వాక్యమే నా ఆత్మకు ఆహారము, నీ వాక్యమే నా పరవశము, నీ వాక్యమే నా ఆత్మకు ఆహారము, నీ వాక్యమే నా పాదములకు దీపము, నీ వాక్యమే నా పాదములకు దీపము, నీ వాక్యమే నా పాదములకు దీపము. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా. గ్లోరీ. చప్పట్లు. Praise the Lord. Glory. Glory. నీ కృపయే నా ఆశ్రయము, నీ కృపయే నా ఆత్మకు అభిషేకము, నీ కృపయే నా ఆశ్రయము, నీ కృపయే నా ఆత్మకు అభిషేకము, నీ కృపయే నా జీవనాధారము, నీ కృపయే నా జీవనాధారము, నీ కృపయే నా జీవనాధారము. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా,
నా స్తుతి పాత్రుడా
నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా
నా యేసయ్యా,
యేసయ్యా
నా యేసయ్యా,
యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా,
యేసయ్యా
నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, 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 యేసయ్యా,
స్తుతికి పాత్రుడవు,
యేసయ్యా, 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 యేసయ్యా నా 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 యేసయ్యా, యేసయ్యా
ఆరాధనకు యోగ్యుడవు, స్తుతికి పాత్రుడవు, ఆరాధనకు యోగ్యుడవు, నా యేసయ్యా, యేసయ్యా, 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 నా యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
నా యేసయ్యా.
యేసయ్యా. రెండు చేతులెత్తి నీవే నీవే నా ఆరాధన, నీవే నీవే నా ఆనందము, నీవే నీవే నా ఆరాధన, నీవే నీవే నా ఆనందము, నీవే నీవే నా ఆరాధన, నీవే నీవే నా ఆనందము. అందరూ చప్పట్లు కొడుతూ పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ పూర్ణులై శబరబల గధురాల బాబా గధురాల బాబా రిబల బల గధురాల బాబా బాబా శబరబల బల గధురాల బల బల గధు యేసయ్యా యేసయ్యా శబరబల గధురాల బల బల గధురాల బల బల గధురాల బల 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 గధురాల.
ఓరిబా షాదారి కారాబా ఓరిబాబా షాదారి కారా. హల్లెలూయా, స్తోత్రం. ఓరిబా షాదారి కారాబా Jesus, Jesus, Jesus.
Fred అన్న ప్రార్థన చేస్తారు.
స్తోత్రం తండ్రి, నమ్మదగిన దేవుడా, నీకు వేలాది స్తోత్రములు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. మాకంటే ముందు ఈ మందిరంలోనికి మీరు వచ్చినందుకు మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. యేసయ్యా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. నీ మహిమతో నాయన ఈ మందిరాన్ని నింపినందుకు నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభా. నాయన, మాకంటే మురు మందిరంలోకి మీరు వచ్చి ఉన్నారు. ఒక్కొక్కరు నాయన మేలుతో నింపండి నాయన. నీ సన్నిధిలో ఉన్న సకల ఆశీర్వాదాలు ఒక్కొక్కరు నాయన ఈ సన్నిధిలో నాయన అనుభవించేట్లుగా మీరు చేయండి ప్రభా. కన్నీటిని నాట్యంగా మార్చండి, పెను తుఫాను సంగీతములుగా మార్చండి ప్రభా. ఈ వేదిక మీద నిలబడి మాట్లాడుచుండగా ఒక్కొక్కరితో మీరు సూటిగా మాట్లాడండి, కన్నీళ్లు తుడవండి ప్రభా ఒక్కొక్కరికి. నాయన వేదనతో వచ్చిన వారిని, కన్నీళ్లతో వచ్చిన వారిని, బాధతో వచ్చిన వారిని నాయనా మీరు ఆదరించండి, ఓదార్చండి, కన్నీటిని తుడవండి. ఈ స్థలము నుండి ఒక్కొక్కరితో మీరు మెల్లగా మాట్లాడండి, మీ మెల్లనైన స్వరంతో ఒక్కొక్కరితో మాట్లాడండి ప్రభువా. నాయనా ఈ ప్రాంతానికే ఒక మహిమకరంగా ఈ మందిరాన్ని మీరు చేసినందుకు మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను నాయన. ఇదొక పరలోకపు గవినిగా ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతానికి అనేకులు నీ సన్నిధికి సిద్ధపడే నాయన పరలోకపు గవినిగా దీన్ని మార్చండి ప్రభువా. దీని మహిమను ఈ ప్రాంతమంతా నాయన తండ్రి మీరు చాటండి నాయన. వేల వేసి జనాన్ని మీరు ఈ మందిరానికి తీసుకురండి ప్రజల్ని నాయన. నీ మహిమతో నింపి నాయన నీ మెల్లనైన స్వరంతో మీరు మాట్లాడి కన్నీళ్లు తుడిచి మీ కాయముల్లో ఉన్న స్వస్థతని, మీ రక్తములో ఉన్న రక్షణని, నీ పునరుత్థానపు శక్తిలో ఉన్న శాంతి సమాధానాన్ని సమృద్ధిగా నాయన ఈ మందిరములో బిడ్డలు అనుభవించేట్లుగా మీరు చేసి ఈ ప్రాంతం నుండి ఒక గుంపు జనాంగాన్ని నీ రాకడికి సిద్ధపరచుకోమని యేసయ్య శ్రేష్టమైన దివ్య నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.